నమస్కారం. వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మన దేశంలో పేదల సంఖ్య బాగా తగ్గిందన్న ప్రపంచ బ్యాంక్ నివేదిక. 11 మంది పేద విద్యార్థులకు సైకిళ్లు కొనిచ్చిన దినసరి కూలీ. మణిపూర్ సాధారణ స్థితికి రావడానికి శాంతియుత చర్చలే శరణ్యమన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ప్రకటనలపై కఠిన చర్యలు తీసుకుంటామన్న సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ. ప్రపంచంలో అత్యధికంగా గొడ్డు మాంసం ఎగుమతి చేసే దేశాల జాబితాలో భారత్కు రెండో స్థానం. రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కేంద్రంపై పోరాటానికి సిద్ధమన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకాలపై తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ నియామకం చెల్లదన్న హైకోర్టు. ఎర్ర సముద్రంలో నౌకపై హౌతీ మిలిటెంట్ల దాడులు, 21 మందిని రక్షించిన భారత నావికాదళం. భారతదేశం ఇటీవల విడుదల చేసిన వినియోగ వ్యయ డేటా ప్రకారం దేశంలో పేదరికం తగ్గుముఖం పట్టినట్లు US think tank Brookings Institution పరిశీలనలో వెల్లడైంది. ఈ నివేదిక ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం 2.5, 2.5%, పట్టణ ప్రాంతాల్లో 1%కి తగ్గింది. ప్రపంచ బ్యాంక్ అంచనా వేసిన దానికంటే భారతదేశంలో పేదల సంఖ్య చాలా తక్కువగా ఉందని నివేదికలో తెలిపారు. గృహ వినియోగ వ్యయంపై తాజా డేటా గ్రామీణ పట్టణ వినియోగంలో గణనీయమైన మార్పులను చూపించింది. ఆహారం, తృణధాన్యాల వాటా తగ్గుతోంది. ఫ్రిజ్, టెలివిజన్, పానీయాలు, ప్రాసెస్ చేయబడిన ఆహారం, వైద్య సంరక్షణ, రవాణా వంటి ఆహారేతర వస్తువులపై ఈ కాలంలో ఖర్చు పెరిగింది. అయితే తృణధాన్యాలు, పప్పులు వంటి ఆహారంపై వ్యయం మందగించింది. ఆహారం, సురక్షితమైన తాగునీరు, పారిశుద్ధ్య సౌకర్యాలు, ఆరోగ్యం, ఆశ్రయం, విద్య, సమాచారం వంటి వాటితో సహా ప్రాథమిక మానవ అవసరాలు బొత్తిగా లేని స్థితిని అత్యంత పేదరికంగా యుఎన్ నిర్వచించింది. భారతదేశంలో పేదరిక నిష్పత్తి హెచ్సిఆర్ నివేదిక ప్రకారం 2011-12లో 12.2% నుండి 2022-23లో 2%కి తగ్గింది. ఇప్పుడు మన దేశానికి అత్యంత పేదరిక దేశం అన్న పదం తొలగిపోయింది. ప్రపంచ పేదరిక గణాంకాల ప్రకారం భారతదేశంలో అత్యంత పేదరికం 3% కంటే తక్కువగా ఉందని చూపిస్తుంది. ఇది మా జీవితకాలంలో జరిగిన అత్యంత ముఖ్యమైన ప్రపంచ పరిణామాలలో ఒకటి అని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి EAC2PM సభ్యుడు పమిక రవి హర్షం వ్యక్తం చేశారు. గృహ వినియోగ వ్యయ సర్వే 2022-23 తర్వాత పేదరికాన్ని 5% కంటే తక్కువకు తగ్గించినందుకు NITI Aayog ప్రభుత్వాన్ని ప్రశంసించింది. ఏది ఏమైనప్పటికీ భారతదేశం నిజంగా తీవ్ర పేదరికాన్ని నిర్మూలించిందా లేదా అన్నది స్వయంగా పరిశీలించాలంటే క్షేత్రస్థాయిలో మురికివాడలను సందర్శించాల్సిందే. కోవిడ్-19 మహమ్మారి దాదాపు 5.6 కోట్ల మంది భారతీయులను తీవ్ర పేదరికంలోకి నెట్టిందని ప్రపంచ బ్యాంక్ నివేదిక తరువాత దేశంలో పేదరికం తగ్గిందన్న వార్తలు సంతోషాన్ని కలిగిస్తున్నాయి. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు జిల్లా దేవదుర్గ ప్రాంతానికి చెందిన ఆంజనేయ యాదవ్ అనే ఒక దినసరి కూలీ తన మంచి మనసును చాటుకున్నాడు. చదువుకునేందుకు పక్క గ్రామానికి నడిచి వెళ్తున్న 11 మంది బాలికలకు 11 సైకిళ్లు కొనిచ్చాడు. ఆంజనేయ యాదవ్ రోజువారీ కూలి పనులు చేసుకుంటూ వచ్చిన డబ్బులో రూ. 40,000 పొదుపు చేసి ఆ విద్యార్థులకు సాయం చేశాడు. యాదవ్ గ్రామం మల్కందిన్నిలో ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉంది. హై స్కూల్ కోసం విద్యార్థులు సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న యమనూరుకు వెళ్ళాలి. రోజు విద్యార్థులు అంత దూరం నడిచి వెళ్తూ ఉండటాన్ని గమనించిన ఆంజనేయ యాదవ్ వారి కోసం ఏదైనా చేయాలని అనుకున్నాడు. అందుకే తన కూలి డబ్బుల్లో కొంత మొత్తాన్ని దాచిపెట్టి వారికి సైకిళ్లను కొని అందజేశాడు. ఈ సందర్భంగా ఆంజనేయ యాదవ్ మాట్లాడుతూ, రవాణా సౌకర్యం సరిగ్గా లేని గ్రామాల నుంచి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కారణంగా కొందరు చదువును మధ్యలోనే ఆపేస్తున్నారు. ఈ పిల్లల చదువు అలా ఆగిపోకూడదని సైకిళ్లు పంపిణీ చేశాను అని తెలిపాడు. మనసులో ఇతరులకు సాయం చేయాలని ఆలోచన ఉండాలే కానీ దానికి ధనవంతులే కానక్కర్లేదని కర్ణాటకలోని రాయచూరి జిల్లా దేవదుర్గ తాలూకాకు చెందిన ఆంజనేయ యాదవ్ అనే యువకుడు మరోసారి రుజువు చేశాడు. జాతి హింసతో అతలాకుతలమైన మణిపూర్లో శాంతిని నెలకొల్పడానికి చర్చలే ఏకైక మార్గమని, రాష్ట్రాన్ని సాధారణ స్థితికి తీసుకురావడమే నరేంద్ర మోడీ ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. మన షెడ్యూల్డ్ తెగ ఎస్టీ హోదాను సిఫారసు చేస్తూ మణిపూర్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులే ఈశాన్య రాష్ట్రంలో మైతేయి కుకీ కమ్యూనిటీల మధ్య జరుగుతున్న జాతి ఘర్షణలకు కారణమని రిజిజు నిందలు మోపారు. హింసాత్మక ఘటనలతో రాష్ట్రంలో కనీసం 219 మంది ప్రాణాలు కోల్పోయారు. మణిపూర్లో సమస్య బీజేపీ నేతృత్వంలోని కేంద్రానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటు కాదని, రెండు ఆధిపత్య సమూహాలు బీటీలు, కుకీల మధ్య జాతి ఘర్షణలని రిజిజు అన్నారు. మణిపూర్లో శాంతిని పునరుద్ధరించాలంటే ఇరు వర్గాలు తమ ఆయుధాలను ప్రభుత్వానికి సమర్పించాలని మంత్రి అన్నారు.
సాయుధ పోరాటం పరిష్కారానికి దారితీయదు, సామరస్యపూర్వకమైన చర్చలే శాంతియుత సాధనకు ఏకైక మార్గమని పీటీఐకి ఇచ్చిన వీడియోలో ఇంటర్వ్యూలో మంత్రి అన్నారు. మణిపూర్లో శాంతిని నెలకొల్పేందుకు ప్రభుత్వం శాయశక్తులా ప్రయత్నిస్తోందని, ఎర్రకోట నుండి అలాగే పార్లమెంటు నుండి కూడా శాంతి కోసం ప్రధాని మోదీ విజ్ఞప్తి చేయాలని కేంద్ర మంత్రి తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్కు చెందిన మంత్రి రిజిజు మాట్లాడుతూ, మణిపూర్లో శాంతి నెలకొనాలని కోరుకునేవారు పోరాడుతున్న గ్రూపులు హింసను ఆపాలని, పరస్పరం మాట్లాడుకోవాలని, గట్టిగా చెప్పాలని అదే మార్గమని అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా 4 రోజులు అక్కడే ఉన్నారు. మా హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ 22 రోజులు అక్కడ ఉన్నారు. చాలామంది అధికారులు అక్కడ ఉన్నారు అని ఆయన చెప్పారు. మైతీలకు ఎస్టీ హోదాను సిఫారసు చేస్తూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలలో రాష్ట్రంలో రెండు వర్గాల మధ్య జాతి ఘర్షణలు చెలరేగాయి. 2023 మే 3న మణిపూర్లో జాతి హింస చెలరేగింది. మైతీ కమ్యూనిటీ ఎస్టీ హోదా డిమాండ్కు వ్యతిరేకంగా కొండ జిల్లాలలో గిరిజన సంఘీభావ యాత్ర నిర్వహించారు. అప్పటి నుండి హింసలో కనీసం 219 మంది మరణించారు. కుకీలలోని ఒక వర్గం ప్రత్యేక పరిపాలన లేదా మణిపూర్ ప్రభుత్వం నుండి విడిపోవాలని డిమాండ్ చేస్తుండగా మైతీ గ్రూపులు దీనికి వ్యతిరేకంగా నిలిచాయి. మొత్తంగా జాతి హింసతో అతలాకుతలమైన మణిపూర్లో ఇరు వర్గాల మధ్య చర్చలు జరిగితే రాష్ట్రంలో శాంతి నెలకొంటుంది. అంతేకాదు, ఆ రాష్ట్ర అభివృద్ధి బాటలో పయనించడం ఖాయం. బెట్టింగ్, జూదానికి సంబంధించి ప్రకటనలు పెరగడంపై సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఆందోళన వ్యక్తం చేసింది. బెట్టింగ్, జూదానికి సంబంధించి ప్రకటనలను ప్రోత్సహించవద్దని సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లను CCPA హెచ్చరికలు జారీ చేసింది. వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం వివిధ చట్టాల కింద నిషేధించిన ప్రకటనలు, ప్రచారం, చట్టవిరుద్ధ కార్యకలాపాలను నిషేధించాలని సూచించింది. ఈ మార్గదర్శకాలను ఉల్లంఘించినట్లు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1863 ప్రకారం బెట్టింగ్, జూదం పూర్తిగా నిషిద్ధమని, దేశవ్యాప్తంగా మెజారిటీ ప్రాంతాల్లో వీటిని చట్టవిరుద్ధంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. ఆన్లైన్ జూదం, బెట్టింగ్పై ప్రచారం చేయటం, ప్రకటనలో పాల్గొనడాన్ని చట్టవిరుద్ధమైన కార్యకలాపాల్లో పాల్గొనడంతో సమానంగా పరిగణిస్తామని హెచ్చరించింది. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ప్రకటనలతో మోసపోయిన యువతకు గణనీయమైన ఆర్థిక, సామాజిక, ఆర్థిక చిక్కులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో వీటిపై చర్యలు తీసుకున్నామన్న CCPAను అభినందించాల్సిందే. అమెరికా వ్యవసాయ శాఖ వెల్లడించిన గణాంకాల ప్రకారం 2023 మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో 30,12,000 టన్నులతో బ్రెజిల్ అతిపెద్ద గొడ్డు మాంసం ఎగుమతిదారుగా నిలవగా, భారత్ 14,70,000 టన్నులతో రెండవ స్థానంలో నిలిచింది.
అమెరికా, ఆస్ట్రేలియా 3, 4 స్థానాల్లో నిలిచాయి. ప్రస్తుతం దేశంలో 21 లక్షల టన్నుల గోమాంస వినియోగం ఉంది. ఈ ఏడాది దేశం నుంచి 18 లక్షల టన్నుల మాంసం ఎగుమతి అవుతుందని అంచనా. 2010-11లో గొడ్డు మాంసం ఎగుమతుల విలువ 190 కోట్ల డాలర్లు ఉండగా అది 2023-24 నాటికి అది వేల కోట్ల డాలర్లకు పెరిగిపోయింది. కాగా మాంసం విక్రయాల పేరుతో దేశంలో కొన్ని అరాచక శక్తులు సామూహిక హత్యలకు పాల్పడుతున్న వేళ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో గొడ్డు మాంస ఎగుమతులు రికార్డు స్థాయిలో పెరగటం గమనార్హం. అంతకుముందు సంవత్సరం భారత్ 4వ స్థానంలో ఉంది. నిజానికి గోవధ దేశంలో నిషేధం, కానీ అది అమలవుతున్న తీరు మాత్రం అంతంతే. దీంతో గొడ్డు మాంసం ఎగుమతి ఒక ప్రధాన వ్యాపారంగా సాగుతోంది. ముస్లిమేతరుల ఆధ్వర్యంలో నడుస్తున్న Al Kabir Exports Private Limited, Arabia Exports Private Limited, NKR Frozen Exports Private Limited, Al Moor Exports Private Limited, Maharashtra Food Processing and Cold Storage Private Limited కంపెనీల ప్రధానంగా గొడ్డు మాంసాన్ని మన దేశం నుంచి ఎగుమతి చేస్తున్నాయి. మొత్తంగా బీఫ్ ఎగుమతుల్లో మన దేశం దూకుడు చూస్తుంటే గొడ్డు మాంసం ఎగుమతుల్లో భారత్ మొదటి స్థానాన్ని చేరుకోవడానికి ఎక్కువ కాలం పట్టే అవకాశం లేదని తెలుస్తోంది. మహబూబ్ నగర్లో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కోరిన నిధులు ఇవ్వకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మోదీపైన మరెవరిపైనా అయినా పోరాడతామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ వైఖరి వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ సభలో సీఎం మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, పాలమూరు బిడ్డ సీఎంగా విజయం సాధించిన ఘనత ఆ పార్టీకే దక్కుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అతిథి మన ఇంటికి వస్తే గౌరవించాలని వెళ్ళాను. మోదీ తెలంగాణకు సహకరించకపోతే ఎదిరిస్తా, బిల్లాతో అయినా కేడీతో అయినా కొట్లాడతా. బీఆర్ఎస్ అంటే బిల్లా రంగా సమితి. గత పాలకులు పాలమూరుకు ఏమైనా తీసుకొచ్చారా? పందికొక్కుల్లా 10 ఏళ్లు దోచుకు తిన్నారు. పాలమూరు జిల్లాకు బీఆర్ఎస్ ఏం చేసింది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మీ అంతు చూస్తా. ఎవరికి అన్యాయం చేశామని ప్రభుత్వాన్ని పడగొడతామంటున్నారు. ఇందిరమ్మ రాజ్యాన్ని చూసి కళ్ళు మండుతున్నాయా అని నిప్పులు చెరిగారు సీఎం రేవంత్. పాలమూరు నుంచి లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించారు సీఎం రేవంత్ రెడ్డి.
మహబూబ్ నగర్ కాంగ్రెస్ ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై విరుచుకుపడ్డారు. నేనేమీ తలుపులు మూసి కాళ్లు పట్టుకోలేదు అంటూ బీఆర్ఎస్ విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రాబోయే లోక్సభ ఎన్నికలు తమ 90 రోజుల పాలనపై రెఫరెండం అని ప్రజలు తనకు మద్దతు ఇవ్వాలని సీఎం ఈ సభలో అన్నారు. తెలంగాణలో 2024 నుంచి 2034 వరకు కాంగ్రెస్దే అధికారం అని, రాష్ట్ర పాలనలో గణనీయమైన మార్పులు తీసుకొస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్సీల నియామకాలపై తెలంగాణ హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి చొక్కెదురైంది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, ఆమీర్ అలీ ఖాన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం జారీ చేసిన గెజెట్ను ఉన్నత న్యాయస్థానం తాజాగా కొట్టివేసింది. భారాస ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలు దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణను ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తూ మంత్రిమండలి తీర్మానం చేసింది. దాన్ని గవర్నర్ తమిళిసై గతేడాది సెప్టెంబర్ 19న తిరస్కరించారు. గవర్నర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ వారిద్దరూ హైకోర్టును ఆశ్రయించారు. గవర్నర్ పరిధి దాటి వ్యవహరించారని, మంత్రిమండలికి ఎమ్మెల్సీలను నామినేట్ చేసే హక్కు ఉంటుందని పిటిషన్లు పేర్కొన్నారు. భారాస నేతలు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యాక నామినేటెడ్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, ఆమీర్ అలీ ఖాన్లను రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసి గవర్నర్ వద్దకు పంపింది. రాష్ట్ర మంత్రి మండలి సిఫార్సును అనుసరించి వారి పేర్లను తమిళిసై ఆమోదించారు. అనంతరం కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం కూడా లభించడంతో వారి నియామకాలు ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే దీన్ని సవాల్ చేస్తూ దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. గతంలో తాము వేసిన పిటిషన్పై నిర్ణయం వెలువడే వరకు ఈ నియామకాలు ఆపాలని పిటిషన్లో పేర్కొన్నారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు తీర్పుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ కోదండరాం, ఆమీర్ అలీ ఖాన్ల విషయంలో ఏం చేయబోతుందోనన్న ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు గ్రీస్ యాజమాన్యానికి చెందిన ట్రూ కాన్ఫిడెన్స్ కార్లో నౌకపై క్షిపణులతో దాడి చేశారు. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. నలుగురు గాయపడ్డ సంగతి కూడా మీకు తెలిసిందే. ఎర్ర సముద్రంలో పట్టు కోసం హౌతీ మిలిటెంట్లు విదేశీ నౌకలపై దాడులకు తెగబడుతున్నారు. ట్రూ కాన్ఫిడెన్స్ కార్గో నౌకపై క్షిపణి దాడితో నౌకలోని సిబ్బందిని గుర్తించిన భారత నేవీ యుద్ధనౌక ఐఎస్ఎస్ కోల్కతా ఒక భారతీయ పౌరుడితో సహా 21 మందిని సురక్షితంగా రక్షించింది. యెమెన్లోని ఓడరేవు నగరం ఏడెన్కు నైరుతి దిశలో 101 కిలోమీటర్ల దూరంలో ఈ సంఘటన జరిగింది.
గల్ఫ్ ఆఫ్ ఎడెన్లో సముద్ర భద్రతా కార్యకలాపాల కోసం మోహరించిన ఐఎన్ఎస్ కోల్కతా ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులకు వైద్య సాయం అందించింది. ఐఎన్ఎస్ కోల్కతా సాయంత్రం 4:45 గంటలకు చేరుకుని వేగంగా రెస్క్యూను నిర్వహించిందని నేవీ ప్రతినిధి కమాండర్ వివేక్ మధ్వల్ తెలిపారు. తీవ్రంగా గాయపడిన వారితో సహా సిబ్బందికి అవసరమైన వైద్య సాయం అందించినట్లు చెప్పారు. రెస్క్యూ విజయవంతమయ్యాక గాయపడిన వారితో పాటు మొత్తం 21 మంది సిబ్బందిని అదే రోజు జిబౌటీకి తరలించారు. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హౌతీ మిలిటెంట్ దాడులకు సంబంధించి ప్రపంచవ్యాప్త ఆందోళనలు పెరుగుతున్న నేపథ్యంలో తాజా ఘటన చోటు చేసుకుంది. కొన్ని వారాలుగా ఈ దాడులు జరుగుతున్నాయి. పశ్చిమ హిందూ మహాసముద్రంలోని వివిధ వాణిజ్య నౌకలకు సహాయం అందించడంలో భారత నౌకాదళం చురుకుగా పాల్గొంటోంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. మన దేశంలో పేదల సంఖ్య బాగా తగ్గిందన్న ప్రపంచ బ్యాంక్ నివేదిక. 11 మంది పేద విద్యార్థులకు సైకిళ్లు కొనిచ్చిన దినసరి కూలీ. మణిపూర్ సాధారణ స్థితికి రావడానికి శాంతియుత చర్చలే శరణ్యమన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ప్రకటనలపై కఠిన చర్యలు తీసుకుంటామన్న సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ. ప్రపంచంలో అత్యధికంగా గొడ్డు మాంసం ఎగుమతి చేసే దేశాల జాబితాలో భారత్కు రెండో స్థానం. రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కేంద్రంపై పోరాటానికి సిద్ధమన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకాలపై తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ నియామకం చెల్లదన్న హైకోర్టు. ఎర్ర సముద్రంలో నౌకపై హౌతీ మిలిటెంట్ల దాడులు, 21 మందిని రక్షించిన భారత నావికాదళం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.